విపత్తులు సంభవించడానికి సమయం, సందర్భం అంటూ ఏమీ ఉండదు. అటువంటి విపత్కర పరిస్థితుల నుంచి బాధితులను బయటపడేసేందుకు అన్ని రకాల అధికారులు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలి. అందులో భాగంగానే అగ్నిమాపక శాఖ ప్రత్యేక దళాన్ని ఏర్పాటు చేస్తోంది. పదిహేను మంది సిబ్బందికి అధునాతన పద్ధతుల్లో స్విమ్మింగ్ శిక్షణనిస్తోంది. ఇరవై ఒక్క రోజుల పాటు కృష్ణానదిలో సుమారు నలభై అడుగుల లోతు వరకు వెళ్లి బాధితులను సంరక్షించేందుకు స్కూబా డైవింగ్లోనూ ప్రత్యేక ట్రైనింగ్ ఇచ్చారు. మరి ఈ బృందం ఏ విధంగా తర్ఫీదు పొందింది, బాధితులను రక్షించే విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటుంది అనే విషయాలను ఇప్పుడు చూద్దాం.
అగ్నిమాపక శాఖ అంటే కేవలం అగ్ని ప్రమాదాలు జరిగే సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళని రక్షించడమే కాదు, అత్యవసర పరిస్థితులు, విపత్తులు వచ్చినప్పుడు కూడా బాధితుల్ని రక్షించడమే లక్ష్యంగా అగ్నిమాపక సిబ్బందికి ప్రత్యేకంగా స్విమ్మింగ్లో ట్రైనింగ్ ఇచ్చారు. సుమారు ఇరవై ఒక్క రోజుల పాటు కృష్ణానదిలో ప్రత్యేకమైనటువంటి శిక్షణ ఇచ్చి వాళ్ళని తీర్చిదిద్దారు. ఎన్ని అంశాల్లో తర్ఫీదు ఇచ్చారు అనేది తెలిపేందుకు మనతోటి అగ్నిమాపక శాఖ అధికారులు, అదేవిధంగా సిబ్బంది ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ ప్రత్యేక శిక్షణ ఎలాగా సాగింది, ఏ అంశాల్లో శిక్షణ ఇస్తారు?
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ ఫైరే కాకుండా ఇటువంటి వాటర్ రిలేటెడ్ రెస్క్యూ ఆపరేషన్స్ కానీ రోడ్ రెస్క్యూ రిలే రిలేటెడ్ రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో రెండు వేల తొమ్మిది నుంచి డిపార్ట్మెంట్ యొక్క పేరు అగ్నిమాపక శాఖ కాకుండా రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖగా మారడం జరిగింది. సో అప్పటి నుంచి మా డిపార్ట్మెంట్ ఫైర్ ఒక్కటే కాకుండా రిమైనింగ్ ఈ వాటర్ అందరి సిబ్బందికి కూడా వాటర్ రిలేటెడ్ ట్రైనింగ్ అయి ఉండాలి, ఉంటేనే మనకు వాటర్ రెస్క్యూకి ఉపయోగపడతాడనే కాన్సెప్ట్ తోటి మా సిబ్బంది మొత్తానికి దాదాపు రెండు వేల మంది అందరికీ కూడా basic fire fight basic swimming training అనేది ఇవ్వడం జరిగింది. అందరికీ స్టేట్లో అన్ని జిల్లాల్లో యాభై సంవత్సరాల లోపు ఉండే వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ వీళ్ళలో ఈ టూ థౌజండ్ మెంబర్స్లో కూడా మళ్ళీ స్పెషల్గా అంటే ఎక్స్పర్టైజ్లో ఉండే మంచిగా కాంపిటెన్సీ ఉండే వాళ్ళని తీసుకొని వాళ్ళకు అడ్వాన్స్ స్విమ్మింగ్ స్విమ్మింగ్ ట్రైనింగ్స్ అనేది మనం ఒరిస్సాలకు ఒక దాదాపు ఒక మూడు వందల మందికి మనం పంపించడం జరిగింది. అదేవిధంగా బెంగళూరు కూడా మనకు అడ్వాన్స్ స్విమ్మింగ్ ట్రైనింగ్ అనేది కొంతమంది ఆఫీసర్స్కి సిబ్బందికి కూడా పంపించడం జరిగింది. బోట్ క్యాప్సైజ్ అయినప్పుడు క్యా క్యాప్సైజ్ అయినటువంటి ఎక్కడ ఎక్కడ ఎంత లోతులో అది ఉంది, లేకపోతే అక్కడ ఏమైనా మనం రెస్క్యూ ఆపరేషన్ చేయొచ్చా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి డెబ్రీస్ని మనం బయటికి తీసేయచ్చా అనే కాన్సెప్ట్ తోటి ఆ స్కూబా డ్రైవింగ్ కూడా ఒక ఫైవ్ మెంబర్స్కి అడ్వాన్స్ స్కూబా డ్రైవింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇదే కాకుండా నెక్స్ట్ ప్రతి జిల్లాలో కూడా ఒక టీంను ఒక అడ్వాన్స్ స్విమ్మింగ్ లో ఒక టీంను ఏర్పాటు చేసి ఆ టీమే ఆ జిల్లాలో ఎటువంటి వాటర్ రిలేటెడ్ రెస్క్యూ ఆపరేషన్స్ వచ్చినా కానీ అటెండ్ అయ్యే విధంగా మనము తర్ఫీదు ఇస్తున్నాం. సో ఇదే విధంగా ప్రతి జిల్లాలో ఇది ఒక స్టార్టింగే. ఈ విధంగా అన్ని జిల్లాల్లో కూడా దాదాపు ఇప్పుడు ఉండే ఇరవై ఆరు జిల్లాల్లో ప్రతి జిల్లాలో కూడా ఆ విధంగా ఇచ్చేసి, సో వీళ్ళందరినీ ఒక స్పెషలైజ్డ్ టీమ్గా తయారు చేసి, ఎప్పుడు మన ఆంధ్రాలో ఎక్కువగా వాటర్ బాడీస్ ఎక్కువ కాబట్టి ఈ వాటర్ బాడీస్లో ఎక్కడ ఏ రెస్క్యూ ఆపరేషన్ వచ్చినా కానీ పంపించడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
ఈ రోజుకి ఎన్ని గంటలు శిక్షణ పొందారు?
ఈ శిక్షణలో మేము నేర్చుకున్నది ఏంటంటే, ప్రధానంగా ఏదైనా ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడ ఉన్న పబ్లిక్ని ఏ విధంగా సేవ్ చేయాలనే అంశం మీద ప్రతి దాని మీద మాకు అవగాహన కల్పించడం జరిగింది sir. Flood water behave flood వాటర్లో కానీ ఆ ఫ్లడ్ వాటర్ బిహేవియర్ ఎలా ఉంటుంది, అందులో ఏదైనా విక్టమ్ పడిపోయినప్పుడు ఆ విక్టమ్ను మనం ఎలా సేవ్ చేయాలి, అలా అదేవిధంగా బోట్ ఆపరేషన్స్ ద్వారా అక్కడ ఉన్న విక్టమ్స్ని ఏ విధంగా సేవ్ చేయాలనే టెక్నిక్స్ అన్నీ కూడా మాకు ఆ ట్రైనర్ వాహిద్ సార్ చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది సార్.
మీకు కేవలం గతంలో ఈత మాత్రమే తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రత్యేక శిక్షణ ద్వారా మీలో ఎంత ఆత్మధైర్యం వచ్చింది? ఎలాగా మొదట్లో మీకు ఈ శిక్షణలో ఎలాగ అనిపించింది?
సార్, ఇప్పుడు ఉన్న దానిలో మేము టూ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళి ఒక విక్టిమ్ తీసుకొని ఇక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చిన తర్వాత అతనికి సిపిఆర్ చేయడం, సిపిఆర్ చేసి అతనికి ఏంటి ప్రాబ్లం, ఏంటి ఇంజూర్ అయిందా ఏంటి అనేది తెలుసుకొని ఒక విక్టిమ్ని కాపాడే శిక్షణ అనేది సార్ మాకు చెప్పడం జరిగింది సార్. దాన్ని నేర్పించారు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేర్చుకొని ఉన్నాం సార్ మేము.
అంటే రోజుకి ఎన్ని గంటల పాటు శిక్షణ ఉండేది?
దాదాపు మేము ఫైవ్ థర్టీకి ఇక్కడ ఫాలిన్ అయిపోతాం సార్, కృష్ణానది దగ్గర ఆక్వా డెవిల్స్ అనే ప్లేస్లో. సాయంత్రం సెవెన్ సెవెన్ థర్టీ అయ్యింది సార్. సండే మండే అసలు ఏమి పబ్లిక్ హాలిడేస్ కానీ ట్వంటీ వన్ డేస్ నాన్ స్టాప్గా మేము ట్రైనింగ్ తీసుకున్నాం సార్. చాలా బాగా హార్డ్గా చేసాం. అందరం ఇప్పుడు చాలా ధైర్యంగా ఉన్నాం సార్. ఎక్కడికైనా ఏదైనా చేయగలం అనే ధైర్యం మాకు నింపారు సార్ మా సార్.
ఒక్కోసారి ఎక్విప్మెంట్స్ ఉండవు. అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మనం అక్కడ సర్వైవల్ స్కిల్స్లో కొన్ని భాగంగా మనం అక్కడ ఉన్న వస్తువులతోనే మనం ఏ విధంగా రక్షించాలనే భాగంగా మాకు స్కిల్స్ అనేది దానికి తోడు ఒక్కోసారి త్రీ డేస్ పట్టవచ్చు, ఫోర్ డేస్ పట్టవచ్చు. రెస్క్యూకి వెళ్ళిన తర్వాత ఆ వాటర్లో ఏ విధంగా సర్వైవ్ అవ్వాలనే ఉద్దేశం ఏ విధంగా ఉండాలనేది మాకు ఇక్కడే ఎక్కువసేపు వాటర్లో ఉండేటట్టుగా, ఎక్కువసేపు వాటర్లో ఉండే ఏమి కాకుండా ఉండేటట్టుగా సార్ మమ్మల్ని ట్రైన్ చేశారు సార్. అది.
ఇప్పుడు వీళ్ళతో పాటు ప్రత్యేకంగా స్కూబా డ్రైవింగ్ శిక్షణ కూడా ఇచ్చారు. స్కూబా డైవింగ్ శిక్షణ కేవలం గతంలో చాలా అతి కొద్ది ప్రాంతాల్లో మాత్రమే ఉండేది. ఇప్పుడు ఈ స్కూబా డైవింగ్లో ప్రత్యేక శిక్షణ ఏ విధంగా తీసుకున్నారు, ఎలాగుంటుంది?
అండర్ వాటర్లో కూడా ఎవరైనా విక్టిమ్ ఉంటే ఆ విక్టిమ్ని ఏ విధంగా తీసుకురావాలనేది నేర్పించుకోవడం కోసం మా డిపార్ట్మెంట్ వారు ప్రత్యేకంగా ఒక ఐదు మెంబర్స్కి రుషికొండ నందు scuba dive master course four months చేయించారు సార్. ఆ ఫోర్ మంత్స్ చేసిన తర్వాత మేము చాలా ఇంప్రూవ్ అయ్యాము. అండర్ వాటర్లో ఏదైనా ఎవరైనా విక్టిమ్ పడిపోయినా కానీ, డెడ్ బాడీస్ తీయటంలో కానీ, ఏదైనా విలువైన వస్తువులు కానీ, ఏదైనా బోట్స్ కానీ, గవర్నమెంట్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ ఏదైనా అండర్ వాటర్లో ఉండా కానీ సెట్ చేయడం కోసం మమ్మల్ని యూజ్ చేసుకుంటున్నారు. అలాగే మేము కూడా ఉత్సాహంగా వెళ్ళి పాల్గొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అండర్ వాటర్లో ఏం జరుగుతుంది, ఏం ఉంటుంది అన్నీ వాళ్ళకి తెలియజేపరుస్తున్నాము సార్. చాలా రెస్క్యూ కాల్స్ కూడా అటెండ్ అయ్యి ఉన్నాము మేము అందరం కూడా. దరిదాపుగా మా సర్వీసులు మేము స్కూబా డైవ్ నేర్చుకున్న తర్వాత దరిదాపుగా ట్వంటీ మెంబర్స్ దాకా అండర్ వాటర్లో ఎవరైనా బాడీస్ తీసుకురావడం జరిగింది. అలాగే కొన్ని బోట్లు పడిపోతే ఆ బోట్ల యొక్క పొజిషన్ ఏ విధంగా ఉంది, ఆ బోట్లను బయట తీసుకురావడానికి ఏ విధంగా సెట్ చేయొచ్చు అన్నీ కూడా బయట తీసుకొచ్చి మేము మా పై అధికారులు తెలియపరచడం జరిగింది సార్.
సాధారణంగా ఈత ఇది బాధితుల్ని రక్షించడం ఒక ఎత్తు, కానీ ఈ స్కూబా డ్రైవింగ్లో లోతుగా వెళ్ళి బాధితుల్ని కానీ ఉన్నటువంటి వస్తువులు కానీ తీసుకురావడం అనేది ఒక సాహసమే చెప్పుకోవచ్చు. దానికి మీరు ఎలాగా సంసిద్ధంగా ఉన్నారు? మీకు ఈ శిక్షణలో ఏమనిపించింది?
అడ్వెంచర్ అండి ఇది. అంటే మనం కిందకి వెళ్ళినప్పుడు ఒక సాహసమే. మేము వన్ ఫిఫ్టీ ఫీట్ వరకు వెళ్తాం సార్. సీలో మేము ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఫిఫ్టీన్ ఫీట్ వన్ ఫిఫ్టీ ఫీట్కి అండర్ వాటర్కి వెళ్ళాం సార్. అది మా ట్రైనింగ్లో ఉన్న ఒక ఛాలెంజింగ్ సార్. డైవ్ మాస్టర్ చేయవలసిన కోర్స్. మేము ఏంటంటే ట్రైనింగ్ చాలా బాగా పర్ఫెక్ట్గా చేయడం వల్ల మేము ఏదైనా రిస్క్ కాల్ వచ్చినప్పుడు కానీ, మనం అండర్ వాటర్లో ఆపరేషన్ చేసినప్పుడు కానీ చాలా ధైర్యంగా చేయగలుగుతాం. ఏదైనా ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ పబ్లిక్ నుంచి వాళ్ళ కుటుంబానికి మనం చేయగలిగింది అక్కడ ఏముందంటే మన స్కిల్ని ఉపయోగించి వాళ్ళ డెడ్ బాడీని తీసుకొచ్చి ఇవ్వడమే. ఇది చాలా సందర్భాల్లో డెడ్ బాడీస్ కూడా తేలవండి. అలాంటి సందర్భాల్లో కూడా మేము వెళ్ళి కిందకి వెళ్ళి ఆ డెడ్ బాడీని తీసుకొచ్చి వాళ్ళ కుటుంబానికి ఇచ్చినప్పుడు పాపం వాళ్ళు మన అనే భావన అనిపిస్తుంది. ఆ దొరకకుండా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ ఫీల్ కూడా మేము చూసాం సార్. కొంతమంది డెడ్ బాడీలు ఏంటంటే గోదావరి నది ప్రవాహంలో కొట్టుకుని వెళ్ళిపోతాయి. ఆ కనీసం ఆఖరి చూపని కొన్ని ఉంటాయి కాబట్టి అవి కూడా లేకుండా వెళ్ళిన సందర్భాలు ఉంటాయి. మేము తీసినప్పుడు మేము ఇమీడియట్గా వెళ్ళి చాలా స్పీడ్గా తీసినప్పుడు ఏమవుతుందంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అక్కడ సిబ్బంది అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు సార్. అలా కాకుండా ఇలా చేయడం వల్ల మనం చాలా తొందరగా బాడీని వాళ్ళకి ఇవ్వచ్చు. అదేవిధంగా ప్రాణాలతో కూడా చాలా సందర్భాల్లో కాపాడిన సంఘటనలు ఉన్నాయి సార్.
ఇప్పుడు మనతోటి శిక్షకులు వాహిద్ ఉన్నారు. చెప్పండి సార్, వీళ్ళకి ఎటువంటి శిక్షణని ఇచ్చారు, ఎంతకాలం ఈ శిక్షణ ఇచ్చారు, ఏ అంశాలపైన ఈ శిక్షణ ఉంది?
సో ట్వంటీ వన్ డేస్లో వీళ్ళకి fitness, rescue drills, photo rescue drills, life saving ఎట్లా చేయాలనేది మనకు ఒక డెడ్ లైన్ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా డ్రౌనింగ్ అవుతున్నారు, డ్రౌనింగ్ అయిపోతున్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సూసైడ్ అటెంప్ట్స్, ఈ మధ్యలో సూసైడ్ అటెంప్ట్స్ చాలా ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడ నుంచి డైవ్ కొట్టున్నారు. ఎందుకు కొట్టున్నారు అంటే the reason మనకు కెనాల్స్ ఉంటాయి. కెనాల్స్లో కొన్ని చోట్ల మనకు మెట్లు ఉండవు. మెట్లు లేని చోట వీళ్ళు పైనుంచే డైవ్ చేయాలి. Each canal is well with fourteen to eighteen feet depth. Okay, it's a safe ప్లేస్లో చూసి వీళ్ళు డైవ్ చేసి ఇమీడియట్లీ రెస్క్యూ చేస్తారు. ప్లస్ వీళ్ళకి ఒకటికే తెలుసు how to jump from the top. Even forty feets పైనుంచి కూడా జంప్ చేయగలుగుతారు వీళ్ళు. Forty feets above forty feets పైనుంచి కూడా ఈజీగా జంప్ చేయగలుగుతారు. వీళ్ళకి హార్మ్ కానీ ఇంజురీ కానీ ఏం కాదు. So they are build they are build like మనకి ఫర్ ఎగ్జాంపుల్ నావీ చూసినారు మీరు, Navy SEALs like in U S A.
సేమ్ అలాగనే వాళ్ళకి ఫిట్నెస్ హార్డ్ ఉంటుంది. ప్లస్ ఆల్ the activities మేము చేసేది it's same as Navy SEALs లాగానే ఉంటుంది. So we are a force in water force, so we fight with every situation.
ఇప్పుడు వీళ్ళు కేవలం ఈ నదుల్లో మాత్రమే ఈదగలుగుతారా?
వీళ్ళు సముద్రం ఉండని, ఈవెన్ బ్లాక్ వాటర్ ఉండని, anywhere they can do. Even రాత్రి ఉండని, they swim night also. రాత్రి కూడా స్విమ్మింగ్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి స్విమ్మింగ్ ఒక్కొక్కసారి సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది, seven to seven thirty. Dark ఉంటుంది, అది ఏం కనపడదు. ఓన్లీ స్విమ్ చేయాలి, టూ హండ్రెడ్ మీటర్స్ స్విమ్ చేయాలా, రావాలా. సో వీళ్ళకి they are like daredevils. ఒకటే ఒక వర్డ్ ఇస్తా వీళ్ళకి, dare devils, that's it.
కొన్ని సమయాల్లో నీటిలో ముసళ్ళు, పాములు ఇటువంటివి కూడా వచ్చినప్పుడు వాళ్ళు రెస్క్యూ చేయటంతో పాటు వాళ్ళని వాళ్ళు రెస్క్యూ చేసుకోవడానికి ఏ విధంగా శిక్షణ?
ఎస్, వాళ్ళకు వాళ్ళు రెస్క్యూ చేసుకోవడానికి యాక్చువల్లీ వీళ్ళకి ఒక నైఫ్ కంపల్సరీ వెపన్ ఉండాల్సిందే. ఇప్పుడు ఫ్లడ్స్కి పోనీ, ఎక్కడైనా పోనీ ఒక వెపన్ ఉంటుంది. వెపన్ it's not weapon, అది ఒక టూల్. మనకి ఒక కత్తి తీసుకున్నారు అనుకోండి, కత్తి ఒక షార్ప్ ఉంటే it's a weapon. దానికి కట్ ఉండి ఉంటే it's a tool for us. So that's a tool. వీళ్ళకి ప్రతి ఒక్కరికి ఒక టూల్ ఉంటుంది. ఇన్ కేస్ వీళ్ళకి ఏమైనా తగలని, మనకి ఇవి పాములే కాదు, there is eel fish, fresh water eel fish. దానికి four hundred fifty kilo watts current ఉంటుంది. ఒక్కసారి తాకిపోతే ఎంత పెద్ద స్విమ్మర్ అయినా ఉండని, ఎంత పెద్ద రెస్క్యూర్ అయినా ఉండని, he'll get drown for sure. So any any snakes అయినా ఉండని, ఎనీథింగ్ మీకు వీలైతే తీసి దూరం పెట్టండి, otherwise cut it off. In case if it's critical కండిషన్లో వచ్చేసినాం, అప్పుడు కంపల్సరీ కట్ చేస్తాం.
వీళ్ళు ప్రత్యేక శిక్షణ తీసుకున్నటువంటి వ్యక్తులు ఎంత దూరం ప్రయాణించగలరు ఈదుకుంటూ? అదేవిధంగా ఎంతసేపు నీళ్ళల్లో ఉండటానికి వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది?
వీళ్ళకి చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కేస్ వీళ్ళకి స్విమ్మింగ్ చేయాలంటే they can swim up to two kilometers only. Two kilometers తర్వాత మళ్ళీ రీకవర్ కావడానికి మనకు టైం దొరికి ఉండాలి, within like at least ten minutes, twenty minutes. కానీ మీకు మీరు ఒకసారి వీళ్ళకి చెప్పేసినారు ఇక్కడ ఓషన్లో ఉండాలా మీరు, మీకు మీరు ఇడిసపెట్టేసి పోయినారు అనుకోండి, టుమారో మార్నింగ్ రండి, వాళ్ళు ఉంటారు. So they are that much capable, they have that much stamina. దీంట్లో వీళ్ళకి సర్వైవల్ స్కిల్స్ కూడా ఉంటుంది. సర్వైవల్ స్కిల్స్ వచ్చేసి ఎట్లా ఉండాలా, మనకి తిండి ఉండదు, కానీ మేము దాహంతోనే ఉంటాం. ఈ నీళ్ళు తాగొచ్చు మేము, కానీ మేము తాగం, ఎందుకంటే ఫ్లడ్స్లో ఇది పాయిజనస్ కావచ్చు. So that's the reason we don't drink, we don't eat. Specially we will survive as much as we can. మా ఫ్యాట్కి ఎలా కరిగిస్తామంటే కింద పెడలింగ్ చేస్తాం మేము స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు, ఆటోమేటిక్ మా ఫ్యాట్ కరగడం స్టార్ట్ అవుతుంది. అదే ఎనర్జీలో టర్న్ అయ్యి then we get survive. So that's the main reason these people can stand even for twelve hours in water and can swim two kilometers, then stop again two kilometers. ఏమంటే హార్ట్ బీట్ ఒకటి నార్మలైజేషన్ చేసుకుంటూ పోతారు. హార్ట్ బీట్ నార్మలైజేషన్ చేయాలంటే ఒకసారి మూడు సార్లు మీరు మునిగి ఊపిరి తీసుకొని, నోట్తో ఊపిరి తీసుకుని పైన నోట్తో ఊపిరి మొత్తం నీళ్ళలో వేసేస్తున్నారు అనుకోండి, మీ హార్ట్ బీట్ రేస్ అనేది విత్ ఇన్ త్రీ సెకండ్స్లో నార్మలైజ్ అయిపోతుంది. Then your heart beat is normalize, then you can swim. This is what my team do.
ఎటువంటి విపత్తులు వచ్చినా బాధితుల్ని రక్షించేందుకు తాము సిద్ధమని ఈ యోధులంతా హామీ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ ఎటువంటి అత్యవసర పరిస్థితులు, విపత్తులు సంభవిస్తే ఖచ్చితంగా మేము అక్కడికి వెళ్ళి బాధితుల్ని రక్షిస్తామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV news, విజయవాడ.